కవిత బెయిల్ అప్లై చేస్తే హరీష్ రావు, కేటీఆర్ మూడు రోజులు ఢిల్లీలో ఉండి కవితను రిలీజ్ చేయడం కోసం బెయిల్ అప్లై చేస్తే ఆమె ఏదైతే అప్లై చేసిరో ఆ డిఫాల్ట్ బెయిల్, ఆ డిఫాల్ట్ బెయిల్ని వాపస్ తీసుకుంది ఈ లిక్కర్స్ కేసులో. ఎందుకనేది అర్థం కాలేదు. ఇది పెద్ద సెన్సేషన్ అయిపోయింది. మాజీ సీఎం కూతురు ఇప్పుడు నూట యాభై రోజులుగా జైల్లో ఆమె మగ్గి ఉండడం వల్ల ఏ విధమైన కోపం ఉందనేది అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి అన్న మరియు వాళ్ళు హరీష్ రావు ఇద్దరు కలిసి ఏదైతే మూడు రోజులు పైరవీలు చేసి బెయిల్ పిటిషన్ దాఖలు చేసిరో ఆ డిఫాల్ట్ బెయిలును వద్దు అని చెప్పి వాపస్ తీసుకుంది. ఇందులో ఏమి ఆంతర్యం ఉంది, మున్ముందు ఏమి జరగబోతుందనే విషయాన్ని ఆలోచించవచ్చు, భవిష్యత్తులో తెలియబోతుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కవిత మాత్రం నూట యాభై రోజులుగా జైల్లో ఉండడం అందరం గమనించవచ్చు. ఏమైందో తెలియదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రావడము, అక్కడ మోడీ ప్రభుత్వం మళ్ళీ రావడం వల్ల కవితకు చాలా ఇబ్బందులైనాయి అని చెప్పి మనందరం భావించవచ్చు.